Hello everyone, welcome to Radi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో అయితే రీసెంట్గా చేసిన వీడియోనే, I think మొన్న సాటర్డే రోజు చేసిన వీడియో అనుకుంటా. సో ఎర్లీ మార్నింగ్ అయితే లేచి, ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, I think 8 అట్లా అవుతుంది అనుకుంటా, బట్ అదే ఎర్లీ మార్నింగ్ అని చెప్పాలి వీకెండ్ వచ్చేసి. సో లేచి జిమ్కి అయితే వెళ్ళాం అనమాట. అక్కడ మంచిగా కాసేపు ఒక 1 అవర్ 2 అవర్స్ దాకా స్పెండ్ చేసి ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఈరోజు కాస్కోకి వెళ్ళాల్సి ఉండే, బట్ వెళ్ళే ముందు ఏదైనా తిని వెళ్తే అక్కడేం తినకుండా ఉంటాము అని చెప్పి సో ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయటం స్టార్ట్ చేశాను. ఈరోజు ఏం చేస్తా ఉన్నాను అంటే స్పగటీ చేస్తున్నాను. అదే మన నూడిల్స్ ఉంటాయి కదా, అది చేస్తా ఉన్నాను. హన్ష్కి నూడిల్స్ అంటే చాలా చాలా ఇష్టం, నాకు కూడా పర్లేదు, సతీష్కి మా ఇద్దరికి ఇష్టం కాబట్టి తప్పక తింటాడు. సో ఈ నూడిల్స్ కూడా నేను ఇండియన్ స్టోర్లో హక్కా నూడిల్స్ దొరుకుతాయి కదా, అవి తెచ్చుకుంటా ఉంటాను, బాగానే ఉన్నట్టుంటాయి నాకైతే. నేను ఒక పక్క నూడిల్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటే సతీష్ అను హన్షు కలిసి బట్టలు మడతేస్తూ ఉన్నారు. చాలా వరకు ఈ బట్టలు మడతేసే పని కూడా నేనే చేస్తాను అంతకు ముందు వరకు అయితే, బట్ ఈ మధ్య రీసెంట్గా సతీష్ కొంచెం హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు అనమాట. నాకు మరీ కొన్ని ఎక్కువైపోతున్నాయి అనుకుంటున్నాడో ఏమో తెలీదు, తనకు కుదిరినప్పుడల్లా కొన్ని కొన్ని అన్న చేసేస్తూ ఉన్నాడు. సో నాకు కూడా కొంచెం బెటర్గా అనిపిస్తూ ఉంది. అండ్ ఇంకా పక్కనే హన్ష్ కూడా చూసారా కష్టపడతా ఉన్నాడు కదా, తన బట్టలు తనే మడతేసుకుంటాడు. అండ్ తన బట్టలు తనే ర్యాక్లో కూడా పెట్టుకోవాలన్నమాట. వేటికి అవి విడివిడిగా, షర్ట్స్కి షర్ట్స్, అలా ప్యాంట్స్కి ప్యాంట్స్, అట్లా వేటికి వాటికి పెట్టుకోవాలన్నమాట. So I think last year నుంచి కొంచెం ట్రైన్ చేస్తూ ఉంటే ఇప్పటికి కొంచెం తనకి బాగానే పెట్టుకుంటాడు అనమాట. అండ్ ఈవెన్ ఇప్పుడు చాలా పనులు తప్పాయి, మరి మేబీ ఇది కరెక్ట్ టైమో ఏమో తెలియదు, కానీ మంచిగా బాత్ కూడా చేస్తూ ఉన్నాడు తనకు తానే. అప్పుడప్పుడు ఒక్కోసారి నాకు ఎక్కువ అసలు కుదరలేదు అంటే నేను కూడా వదిలేస్తా ఉన్నాను. సో మంచిగా బాగా చేస్తున్నాడు, వచ్చాక అసలు చాలా బాగా చేస్తున్నాడు అనమాట. ఈసారి ఎప్పుడైనా అది కూడా షేర్ చేసుకుంటాను. సో హన్ష్కి ఈ ఒక్క పనే కాదనమాట, చపాతీలు చేస్తున్నప్పుడు కూడా నన్ను చాలామంది అడిగారు. నేను అన్ని పనుల్లోనూ హన్ష్ని ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈవెన్ కుకింగ్ కూడా, ఎక్సెప్ట్ ఆయిల్ తోటి చేసే ఉంటాయి చూసారా, అట్లాంటివి తప్ప, కొంచెం అంటే స్టవ్ దగ్గర అలాంటివి తప్ప చాలా వరకు అన్నిట్లోనూ నేను హన్ష్ని కూడా ఇంక్లూడ్ చేస్తాను. తనకు కూడా బాగా అలవాటైపోయి ఇప్పుడు తను కూడా ఇష్టంగానే వస్తాడు. నేను ఏది బలవంతంగా ఏమి చేయను. హన్షమ్మ దా కొంచెం హెల్ప్ చేద్దు కానీ అనగానే వచ్చేస్తాడు.
సో అది అలా నూడిల్స్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను యాక్చువల్‌గా మీకు రెసిపీ షేర్ రెసిపీ అంటే వేరే ఏముండదు. అందులో నేను సాసులు అవన్నీ ఏం వెయ్యననమాట. చాలా వరకు వేయను. పాపం సతీష్‌కి సోయా సాసో ఏవో ఒకటి వేస్తే బాగుండు కదా అనిపిస్తది కానీ, బట్ నేను చాలా రేర్‌గా వేస్తాను. ఎప్పుడైనా కొంచెం స్పెషల్‌గా చేయాలి అనుకున్న రోజు మాత్రమే కొంచెం అన్నా వేస్తా అనమాట. అవసరం లేకపోతే నేను అసలు వేయను. కొంచెం పెప్పరు అండ్ అలానే ఇంకా కొంచెం ఫస్ట్ గార్లిక్ వేస్తాను ఫ్లేవర్ కోసం, ఇంకా సాల్ట్, ఇంతే అనమాట. లాస్ట్లో హంచ్ కొంచెం తీసేసిన తర్వాత కొంచెం కారం వేస్తాను మా ఇద్దరికైతే, నాకు సతీష్కి అయితే. హంచ్కి వచ్చేసరికి కొంచెం కెచప్ వేసి కలుపుతూ ఉంటాను. సో ఇంతే అనమాట. ఇంకా వేరే సాస్లన్నీ నేనేం వెయ్యను. సో వేడి వేడి మీద తింటే బాగానే ఉంటాయన్నమాట. ఆ ఇండియన్ స్టోర్లో ఎప్పుడెప్పుడో ఎప్పుడో తెస్తారు కదా, నాకెందుకు వాటి మీద అంత మంచి ఇంప్రెషన్ అయితే ఏముండదన్నమాట. సో నేను చాలా తక్కువ యూస్ చేస్తూ ఉంటాను, ఎప్పుడో ఒకసారి తప్ప. అండ్ ఇంక ఇప్పుడైతే కాస్కోకి స్టార్ట్ అయిపోయాము అందరం కూడా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ హన్స్ చూసారా మంచి కార్లో కూర్చొని డాన్స్ వేస్తూ ఉన్నాడు పాటలకి. ఈ పాట ఏ సినిమాలోదో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మ్యూజిక్ ఒకటే పెట్టాను కదా, సో ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదంటే హంచికి చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకు అంటే బేసిక్గా వాడికి తెలుగు, మేము ఎక్కువ తెలుగు పాటలే ప్లే చేస్తాము. వాటిల్లో కొంచెం మధ్యలో ఏదో ఒక ఇంగ్లీష్ వస్తుంది కదా, ఒక 1 లైన్ 2 లైన్ అలా, అవి వాడు ఎక్కువ విని విని వాడికి అవి అలవాటు అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఆ మధ్యలో ఉన్న 2-3 లైన్లు మాత్రం బాగా పాడుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అండ్ ఇంకా ఇక్కడైతే మేము కాస్కోకి అది కూడా వచ్చేసాము. కాస్కో మాత్రం ఎంత స్కిప్ చేద్దామన్నా కూడా అస్సలు మిస్ అవ్వదు. మోస్ట్లీ కుదిరితే మేము ఎవ్రీ వీకెండ్ రావడానికి ట్రై చేస్తాము. ఏవో ఒకటి ఉంటాయి, ప్రతిసారి సేమ్ ఉంటాయని చెప్పను కానీ, బట్ మోస్ట్లీ బనానాస్, మిల్క్, లేకపోతే ఈ బెర్రీస్ ఉంటాయి చూసారా, ఇట్లాంటివి అయితే కామన్గానే ఉంటాయి. బట్ కొన్ని బల్క్లో తెచ్చుకుంటాం కదా ఏవైనా ప్రోటీన్ పౌడర్స్ కానీ ఇట్లాంటివి, అవి మాత్రం కనీసం మినిమం 1 మంత్ అట్లయినా వస్తాయి.
Look, if you take got a point, you can win. Let's go.
ఆ బయట నుంచి లోపల ఎక్కడో వెజిటబుల్స్ సెక్షన్ పెడతారు చూసారా, అక్కడికి వెళ్ళేసరికి ఎన్ని స్టాపులు పడతాయో అన్నమాట. ఈ మధ్యలోనే టాయ్స్, చాక్లెట్స్ అన్నీ పెడతారు కదా, వాటన్నిటి దగ్గర ఆగి కాసేపు ఒక 5 మినిట్స్ వాటిని చూసుకొని, ఆ తర్వాత నన్ను అడిగి కన్విన్స్ చేయడానికి ట్రై చేసి ఆ తర్వాత కానీ రాడనమాట. అండ్ ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరూ కలిసి డంబల్స్ చూస్తూ ఉన్నారు. నాకు డంబల్స్ పెట్టుకొని పెట్టవా అని నేను అడుగుతా ఉన్నా అనమాట. సో అందుకని చెప్పి సతీష్ చూస్తూ ఉంటే హన్ష్ ఏమో వాటిని ఇట్లా చేయాలి అని చెప్పి చూపిస్తూ ఉన్నాడు. తనంటే బాగా అవి వెయిట్స్ అవి చేసి బాగా మజిల్స్ అవి పెంచుతాడంట, చాలా టాల్ అయిపోతాను అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఎక్కడ చూస్తారు ఇవన్నీ కూడా. బట్ ప్రైస్ అయితే ఎక్కువ ఉందనిపించింది, 300 అనేసరికి కొంచెం ఎక్కువే అనిపించింది. సో అందుకే తీసుకోలేదు. ఎంత book?
Pete the cat.
Pete the క్యాట్సా?
Pete the cat.
అదేగా వాడు చదువుతుంది. How do you know that Hanshu?
It's Pete the cat.
Where did you see?
I don't know. I don't know what it is. Pete the cat.
See, how do you know that this is Pete the cats?
Pete the cat wearing his glasses and shoes and P and E. Pete the cat.
Okay, I trust you.
You like it?
Yep.
Okay.
I know Pete the cat. Come on, let's go.
అమ్మో. <laughs>
So Hansh అయితే ఇప్పుడిప్పుడే కొంచెం చదవటానికి ట్రై చేస్తూ ఉన్నాడు అనమాట. బట్ స్టిల్ వెరీ ఎర్లీ స్టేజ్లోనే ఉన్నాడని చెప్పాలి. లెటర్స్ అన్నీ తెలుసు, వాటిని కలిపి చదవటానికి ట్రై చేస్తూ ఉన్నాడు. బట్ నేను ఆ బుక్ తీసుకోగానే పీట్ the cats అని చెప్తా ఉన్నాడు అనమాట. వీడికి ఎట్లా తెలుసు అని ఇందాక మీరు వీడియోలో కూడా చూసుంటారు కదా, ఎట్లా తెలుసమ్మా నీకు అని అడిగితే అది చదివి PETE Pete the cats అని చెప్తా ఉన్నాడు అనమాట. సో అందుకే నేను సరే నమ్ముతాలే అని అన్నా అనమాట. బట్ నాకు తెలిసినంత వరకు అయితే స్కూల్లో కూడా ఏమైనా ఇవి ఉండుంటాయి, అట్లా తెలిసి ఉండుంటది, దాన్ని చూడగానే గుర్తుపట్టుంటాడు అనుకుంటా ఉన్నాను నేనైతే. నాకు సతీష్కి ఈ కార్టూన్వి చాలా చాలా తక్కువ తెలుసు. ఇప్పుడు ఇంకా హన్ష్ దగ్గరే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాం అని చెప్పాలి. అండ్ ఇంకా ఫైనల్లీ ఇక్కడ నా ఫేవరెట్ సెక్షన్ ఫ్రూట్ సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. సో కాస్కోకి నేను మెయిన్గా వచ్చేది వీటి కోసమే. నాకు ఇక్కడ ఫ్రూట్స్ తీసుకోవటం అలవాటైపోయి ఎక్కడ కూడా నాకు అంత మంచిగా ఉన్నట్లు ఉండవు. అంటే మేబీ ఇక్కడ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించినా కూడా బట్ కనీసం క్వాలిటీ వరకు నాకు బాగున్నట్టు ఉంటాయి అన్నమాట. నేను చాలాసార్లు అప్పుడప్పుడు తప్పకపోతే హెచ్బిలో అట్లా తెస్తాను, కానీ నాకు ఏదో అంత మంచిగా ఉన్నట్టు అనిపించవు. సో అట్లా కొన్ని ఫ్రూట్స్ అండ్ అలానే బెర్రీస్ ఇవన్నీ తీసుకున్నాను. బెర్రీస్ అయితే ఇప్పుడు ఎంత ప్రైస్ ఉన్నాయో. అండ్ ఆ తర్వాత ఇక్కడ మష్రూమ్స్, ఇక్కడ చూసారు కదా 2 టైప్స్ ఉంటాయి కదా, వైట్ అండ్ అలానే బ్రౌన్ ఉంటాయి కదా. నేను ఎప్పుడు ఏంటో వైటే తీసుకుంటాను, బ్రౌన్ తీసుకుందాం ట్రై చేద్దాం అనిపిస్తుంది కానీ బట్ ఎందుకో మనసు రాదనమాట, ఫైనల్గా వైటే తీసుకుంటాను. సో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి, రెండు ఒకటే టేస్ట్ ఉంటాయా లేకపోతే ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అన్నది అయితే.
అండ్ ఇంక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది నా ఫేవరెట్ కంబూచా డ్రింక్ అనమాట. నేను ఎక్కువ ఇదే తెచ్చుకుంటాను. నాకు బాగానే బాగానే నచ్చుతుంది. సో ఇంట్లోనే చేసుకుందామని చూస్తూ ఉన్నాను కానీ బట్ కుదరట్లేదనమాట. నేను బయట నుంచి తెచ్చుకుంటే ఎక్కువ హమ్ ప్రిఫర్ చేస్తాను. అందులో కూడా నాకు కరెక్ట్గా గుర్తులేదు, కాస్కోలో అయితే ఇప్పుడు ఇదొక్క ఫ్లేవర్ అవైలబుల్ ఉంది, మ్యాంగో ప్యాషన్ ఫ్రూటో ఏమో అనుకుంటా. సో బాగుంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ డైరీకి వచ్చాము. మిల్క్, ఎగ్స్ ఇవైతే కంపల్సరీ కదా. అండ్ ఆ తర్వాత ఇంకా ఇక్కడ పెరుగు తీసుకుంటా ఉన్నాను. ఈ మధ్య కాస్కోలో తీసుకుంటా ఉన్నాను. ఈ పెరుగు బాగుంటుంది కదా, ఇది బాగుంటుండేసరికి నాకు ఎక్కువ డౌట్స్ అన్నీ వస్తున్నాయి అన్నమాట. మంచిగా స్వీట్గా ఉంటుంది కదా, సో ఖచ్చితంగా షుగర్ యాడ్ చేసే ఉంటారు ఇట్లా అని చెప్పి వేరే వేరే డౌట్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. సో ఇది కూడా సేమ్ ఇంట్లోనే తోడుపెట్టుకోవాలి అట్లా అనుకుంటా చేస్తూ ఉంటాను. ఇది కంప్లీట్గా అసలు చేయనని ఏం కాదు, బట్ చాలాసార్లు మిస్ అవుతూనే ఉంటుంది. సో హంచ్కి అయితే పెరుగు కంపల్సరీ కాబట్టి కాస్కోకి వెళ్ళినప్పుడు, ఇండియా స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక డబ్బా అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. అండ్ ఇంకా ఆ తర్వాత చాలామంది నన్ను గీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అని కూడా నేను చాలాసార్లు చూపించినా కూడా బట్ స్టిల్ అడుగుతూనే ఉంటారనమాట. సో కాస్కోలో కర్క్లాండ్ బటర్ ఉంటుంది కదా, అది తెచ్చుకుంటాను. అది కూడా బాగానే ఉంటుంది. బట్ పైన ఐరిష్ బటర్ ఉంటుంది చూసారా, అది మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అది కూడా. బట్ నేనైతే ఎక్కువ ఇంట్లో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఇదే తీసుకొస్తున్నాను ఈ మధ్య అయితే.
Daddy, can we make a magic?
No, no, please, no magic.
Oh.
మ్యాజిక్కా? So అలా అన్నీ కావాల్సినవే తీసుకున్నా కూడా ఈరోజు కాస్కో బిల్ అయితే నాకు తెలిసి మోర్ దాన్ 300 అయిందనమాట. ఫస్ట్లో 100 అయ్యేది, హన్ష్ వచ్చిన తర్వాత అది 200కి వచ్చింది. బట్ ఇప్పుడు మోర్ దాన్ 300 అవుతా ఉంది. ఫస్ట్లో అనుకునే వాళ్ళం బాగా ఎక్కువ పెట్టేస్తున్నామేమో అని చెప్పి, బట్ తర్వాత అన్నీ బాగా పెరిగిపోయాయిలే, సో ఇంకా అలవాటు అయిపోయింది అనమాట మాకు కూడా. అండ్ ఇందాక చూసారు కదా, నేను కొన్ని క్యాప్సూల్స్ అవి చూపిస్తా ఉన్నాను కదా, సో ఏదో హెయిర్ గ్రోత్ అని చెప్పి క్యాప్సూల్స్ ఉంటే అవి తీసుకొచ్చాను. హెయిర్ బాగా ఊడుతూ ఉంది నాది కూడా, సో దానికోసం అని చెప్పి తెచ్చుకున్నాను. ఎవరైనా ఆల్రెడీ యూస్ చేసి మీకు ఏమైనా మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అండ్ ఇంకా వచ్చిన తర్వాత సతీష్ అయితే బాగా అలసిపోయాడంట, సో అందుకని చెప్పి టీ పెడతా ఉన్నాను.
సో, అలా టీ పెట్టుకుంటా ఒక పక్క ఆల్రెడీ తెచ్చినవి ఉన్నాయి కదా కాస్కో నుంచి, అవన్నీ కూడా సర్దుతా ఉన్నాను. అప్పటికప్పుడు సర్దితేనే, లేకపోతే తర్వాత మళ్ళీ ఎప్పటికవుతుందో కూడా తెలియదు అనమాట. సో అందుకే మొత్తం అన్నీ కూడా తీసి పెట్టేసుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడైతే ఇందాక హమ్ అవి తెచ్చుకున్నాను కదా, అవన్నీ కూడా మంచిగా ఓపెన్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు ఒకటి తీసుకొని తాగేయచ్చు కదా. సో అందుకని మీలో ఎవరైనా కంబుచా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా? చేసుకునే వాళ్ళు ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నదైతే మాత్రం. నాకైతే ఆ ప్రాసెస్ చూడటానికి బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేద్దాం కదా అని ఉంది, బట్ కుదరట్లేదన్నమాట. మేబీ ఈ క్రిస్మస్ హాలిడేస్లో అన్నా కుదిరితే ట్రై చేయాలి. నాకైతే ఎప్పుడైనా మూడ్ బాగాలేదు అంటే నాకు ఒక డ్రెస్సో లేకపోతే శారీయో లేకపోతే ఇంకా జ్యువెలరీ ఏదో ఒకటి ఇట్లా వేరే షాపింగ్ ఐటమ్సే ఏదో ఒకటి కొనివ్వాలన్నమాట. అప్పుడే నేను కొంచెమైనా కాంప్రమైజ్ అవుతాను, బెటర్ అవుతూ ఉంటాను. అంటే అవి ఇచ్చినంత మాత్రాన అవుతానని కాదు, బట్ కాసేపటికైనా మామూలు అవుతాం కదా. సో అలా. బట్ సతీష్కి అయితే ఇవేం అవసరం లేదనమాట, ఒక టీ పెట్టిస్తే చాలు అన్నీ మర్చిపోతాడు. సో మీలో కూడా చాలా మంది టీ ఫ్యాన్స్ ఉండుంటారు కదా, మీరు కూడా ఇంతేనా? మీరు కూడా టీ పెడితే అన్నీ మర్చిపోతారా టీ తాగితే? సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? నిజంగా మీరు కూడా అలానే అయితే మాత్రం మీకన్నా సింపుల్ పర్సన్స్ ఇంకెవ్వరు ఉండరేమో. మీతో ఉండేవాళ్ళు నిజంగా చాలా చాలా లక్కీ అని చెప్పొచ్చు.
The next stop is Boston. The family walks to the Freedom Trail.
We didn't go there.
We didn't go there. They take a photo in front of Paul Revere's house.
Wow, you wanna take photos?
Yeah. <laughs>
But
That's so cool, says Bob.
Mom has the picture.
Okay.
Mom cat has the picture.
Mom cat has the picture.
And Daddy, you know Daddy cat?
Yeah, Daddy cat.
Yeah. And Pete the cat too.
Oh. Pete the cat too.
Yeah.
Waving the flag.
Yeah.
Okay, cool. Now they are off to New York City.
We went there.
We went there. Do you remember New York City?
Yeah.
What do you remember?
You went on a bus. Do you remember?
Yeah.
It's Savannah.
Look, they have some food.
Yeah, Pete orders a slice.
Mommy cat has the turning one.
Oh, to fix the tire?
To change the new one on the trunk.
Oh, nice, Hanshlu.
Daddy, omelette వేసేనా?
Omelette, huh? Ah, fine. Yeah.
Omelette వేసి ఆ చారు వేడి చేస్తా. ఓకేనా?
Yeah. Perfect.
ఏంటో అండి, ఈరోజైతే తెలియకుండా అయిపోయిందని చెప్పొచ్చు. ఈవెన్ వీడియోలో చూసుకుంటున్నా కూడా అలానే అనిపించింది. ఏంటి అప్పుడే హన్ష్ పడుకున్నాడా, నైట్ అయిపోయిందా అని చెప్పి. సో మార్నింగ్ అంతా నూన్ వరకు మామూలుగా చాలా రిలాక్స్డ్గా చేసామన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఆ కాస్కో షాపింగ్ ఇంకా అదే సరిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత సతీష్ హన్ష్ కాసేపు రెస్ట్ తీసుకున్నారు. నేను వేరే పనులు ఉంటే అవి చేసుకుంటా ఉన్నాను. అండ్ ఇంకా ఇప్పుడైతే ఆ బుక్స్ అవి తెచ్చాం కదా, సో అవి చదవటం కోసం ఎర్లీగా కూడా పడుకున్నాడు అనమాట. సో ఆ బుక్స్ వల్ల లాస్ట్ I think 3-4 డేస్గా నాకు ఇది ఒక మంచి జరుగుతూ ఉంది. ఏంటి అంటే త్వరగా పడుకుంటా ఉన్నాడు ఆ బుక్ రీడ్ చేయటం కోసం. వాడికి చాలా ఇష్టం అనుకుంటా ఆ బుక్స్, సో బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో మా ఇంట్లో అయితే మోస్ట్లీ ఈ బుక్ రీడింగ్ పార్ట్ సతీషే చేస్తాడు. నేను కూడా చేస్తాను, బట్ ఎక్కువ సతీష్ చేస్తూ ఉంటాడు అనమాట. కొంచెం అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను. తనకి ఇంకా అప్పటికే హన్షిని భరించి భరించి విసుకొస్తా చూసారా, అట్లాంటప్పుడు నేను చేస్తూ ఉంటాను. బట్ ఎవరైనా చేసినా కూడా వాడు బాగానే ఎంజాయ్ చేస్తాడు. సో ఇప్పుడైతే ఇంకా కాసేపు సతీష్ ఎక్కువ అవసరం లేదు, ఒక 5 మినిట్స్ చదవగానే పడుకుండిపోతాడు. అండ్ ఇంక ఈ లోపు అయితే నేను ఇక్కడ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఆమ్లెట్ మీలో ఎంతమంది ఇష్టంగా తింటారు? మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగానే తింటారు. బట్ నేను మాత్రం నేను వేసుకుంటే మాత్రమే తింటా అనమాట. ఎందుకంటే ఎవ్వరూ అంత ఓపికగా వెయ్యరు కాబట్టి. అందులో ఆనియన్ చాలా చిన్నగా ఉండాలి, ఇంకా అల్లం కూడా వేసుకుంటాము, అవి కూడా చాలా చిన్నగా ఉండాలి. సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది, పెద్దది కాదు బట్ ఖచ్చితంగా ఎవ్రీ స్టెప్ ఫాలో అవ్వాలన్నమాట. ఏం చేస్తాం, మా అమ్మ మా అమ్మమ్మ ఇద్దరు కూడా చాలా ఓపికగా చేసేవాళ్ళు అనమాట. ఏదో ఆమ్లెటే కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వేయటం కానీ ఇట్లా చేయరనమాట. సో అది కూడా చాలా టేస్టీగా ఉండాలని చాలా ఓపికగా చేస్తారు. సో అలా అలవాటు అయిపోయి చివరికి ఇట్లా పిక్కీగా తయారవుతారనమాట. మా ఇంట్లో అయితే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసి వేస్తారు ఆమ్లెట్. సో ఆబ్వియస్లీ ఇంకొంచెం ఎక్కువ టేస్టీగా ఉంటుంది. బట్ ఇంక నేను అదొక్కటి కొంచెం తగ్గించా అని చెప్పాలి. అంత ఎక్కువ ఆయిల్ అయితే వేయను కానీ, బట్ స్టిల్ కంపేర్ టు వేరే కర్రీస్లో అయినా తగ్గించుకుంటానేమో కానీ ఆమ్లెట్లో నేను కూడా కొంచెం ఎక్కువే వేసుకుంటా ఉంటాను. అండ్ నేనైతే దీన్ని ఏదో కర్రీలోకి పెట్టుకుని కూడా తిన్నాను అనమాట. జస్ట్ అట్లా కొంచెం వైట్ రైస్ పెట్టుకుని అందులోకి తినేస్తూ ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి అలానే అలవాటు, ఇప్పటికి కూడా నేను అలానే ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
సో అది అలా ఆమ్లెట్లు అయితే ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ నిన్న చేసిన పెసరపప్పు చారు ఉంటే అదే బయట పెట్టుకొని కొంచెం వేడి చేసుకున్నాం అనమాట. సో ఈరోజు ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. అండ్ ఇంక ఇక్కడైతే బ్రౌన్ రైస్ కొంచెం కీన్వా కలిపేసి కుక్ చేసుకున్నాము. సో ఇక్కడ అదే పెట్టుకుంటా ఉన్నాము. కొంచెం టమాటో పచ్చడి వేసుకుంటా ఉన్నాను. సో ఇది ఫ్రిడ్జ్లోంచి రీసెంట్గానే తీసా అనమాట, చాలా టేస్టీగా ఉండే. అత్తయ్య పచ్చడి పంపి I think more than 3-4 months అవుతుంది కానీ బట్ ఓపెన్ చేయలేదన్నమాట, అట్లానే ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. సో రీసెంట్గానే చేసాము, బట్ కొత్తగా అనిపించింది. అంటే పచ్చడి అయితే మాత్రం స్టిల్ కొత్త పచ్చడిలాగా ఉందన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది. సో ఇది ఈరోజు మా డిన్నర్ అయితే. ఇంకా డిన్నర్ తింటా కొంచెం బిగ్ బాస్ చూసి ఆ తర్వాత ఇంకా పడుకుండిపోతాము. సో అంతే, ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.